చలికాలంలో వేడివేడిగా సాంబార్ కానీ, ఇలా ముల్లంగి రసం కానీ, ఎలాంటి టమాటా రసం కానీ చాలా బాగా అనిపిస్తుందండి, ఇడ్లీకి కానీ రైస్కి కానీ. సో ఒకసారి ఇలా అయితే నేను ముల్లంగి రసం ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం కందిపప్పు కడిగేసుకొని మంచిగా కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అండ్ ఒక రెండు మూడు టమాటోస్, కొంచెం పసుపు అండ్ కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా శుభ్రంగా ఉడికిచ్చేసుకోవాలండి. అది కొంచెం మెత్తగా ఉడికిపోయిన తర్వాతే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ క్యారెట్ ముక్కలు అండ్ ముల్లంగి. మనం ఈ రసంలో ఏంటంటే సాంబార్ టైప్లో అన్ని ముక్కలు వేసుకోవద్దండి, ఓన్లీ క్యారెట్ అండ్ ముల్లంగి మాత్రం ప్రిఫర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పప్పు మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ క్యారెట్ ముక్కలు అండ్ ముల్లంగి ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచి కడిగి వాష్ చేసి ఉంచుకున్న ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని సరిపడా వాటర్ పోసేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఒక టూ విజిల్స్ వేస్తే సరిపోతుంది. అండ్ ముక్కలు వేసిన తర్వాత అయితే వన్ విజిలే సరిపోతుంది మనకి. అవి ఉడకలేదు అంటే మళ్ళీ ఒక విజిల్ పెట్టేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉన్నాక మనం మంచిగా విజిల్ పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. దీంట్లో నేను కొంచెం ధనియా పొడి అండ్ కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని కలబెట్టేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసుకోండి, ముక్కలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మనం ముందే ముక్కలకి ఉప్పు వేయడం ఏంటంటే మెత్తగా కాకుండా ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే క్యారెట్ ముక్కలు అండ్ ముల్లంగి ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేసేసుకొని టేస్ట్ సరిపడా చూసేసుకొని మంచిగా ఒక విజిల్ పెట్టేసుకొని వదిలేయండి, అంతే. ఇంకా శుభ్రంగా ఉడికిపోతుంది, మనకి ముల్లంగి రసం రెడీ అయిపోతుంది. ఈ సీజన్లో I mean ఈ చలికాలంలో మాత్రం పర్ఫెక్ట్గా దొరుకుతున్నాయండి. ఈ టైంలో అసలు మిస్ చేసుకోవద్దు. సీజనల్ ఫ్రూట్స్ ఏవే కానీ సీజనల్ వెజిటబుల్స్ కానీ మనం మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, నాకైతే అన్ని పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఒకటే విజిల్ తీసాను, కొంచెం కూడా స్మాష్ అవ్వలేదు. ఇలా మంచిగా ఉడికించుకున్న సాంబార్ని మనం వేరే గిన్నెలోకి తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు చాలా ఈజీ, అందరికి తెలిసిందే. ఎవరింట్లో ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకుని సరిపోతుంది. ముందుగా ఒక కడాయి తీసేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పసుపు వేసుకున్న వాళ్ళు ఇంగువ వేసుకోండి. కొంచెం పసుపు వేసేసుకొని నేను జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి వేసుకొని కథం తాలింపు పెట్టేసుకున్నాను అండి. అంతే, చాలా యమ్మీ యమ్మీ అయిన ముల్లంగి రసం రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. వన్స్ ఎలా ఉందో మాత్రం కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి. Please like and subscribe my channel. Bell icon click చేయండి, నోటిఫికేషన్ వస్తుంది.